హలో అండి, welcome to our channel Shanti home maker. ధనుర్మాసం నెలగంట పెట్టగానే అందరూ చక్కగా వారి వారి ముగ్గుల ముందు గీతల ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల నాకైతే పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంటే చాలా ఇష్టం. కానీ మాది అపార్ట్మెంట్ వల్ల ఆ పెద్ద ముగ్గులనే సైజు తగ్గించి చిన్న ముగ్గులుగా పెట్టేస్తాను. ఆధ్యాత్మికంగా చూస్తే సంపదకు అతిదేవత అయిన లక్ష్మీదేవి ఎవరి ఇంటి ముందు వేకువజామున లేచి శుభ్రంగా తుడిచి ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లోకి ప్రవేశించి ఆ ఇంటి వారందరినీ ఆయుర ఆరోగ్యాలతో ధనధాన్యాలకు లోటు లేకుండా చూస్తుందని అందరి నమ్మకం. ఇది నా మాట కాదండి, పూర్వం మన పెద్దవాళ్ళు చెప్పిన మాట. మరి సైంటిఫిక్గా చూస్తే మనం ముందుగా ముగ్గు వెయ్యాలంటే శుభ్రంగా వాకిళ్ళను ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గు పిండితోనే లేదంటే బియ్యం పిండితోనో ముగ్గులు వేస్తాం. అలా చేయడం వల్ల ఇల్లు శుభ్రంగా ఉంటుంది కాబట్టి తొందరగా అనారోగ్యాలకు గురికాము. అలాగే ఎలాంటి క్రిమికీటకాలు ఉన్నా ఆ ముగ్గుకి ఆ బియ్యం పిండికి ఆకర్షితులై అక్కడే ఆగిపోతాయి, ఇంటి లోపలికి ప్రవేశించవు. అలాగే మనం ముగ్గు వేసేటప్పుడు చాలాసార్లు ముందుకి వంగాల్సి ఉంటుంది, లేవాల్సి ఉంటుంది. ఒకలాంటి యోగాసనంలా కూర్చొని కూడా ముగ్గు వేయాల్సి ఉంటుంది. దానివల్ల ఎర్లీ మార్నింగ్ మంచి వ్యాయామం మన శరీరానికి అందుతుంది. తద్వారా ఆ రోజు మొత్తం చాలా చురుగ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. ముగ్గు పెట్టేటప్పుడు మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు శుభానికి సంకేతం. అదే కాకుండా పెడుతూ ఉంటే ముగ్గులు కూడా కొత్త కొత్త ముగ్గులు ఆలోచించి వేస్తూ ఉంటాం. దీనివల్ల మెదడు చురుకుతనం పెరుగుతుంది. ఈ ధనుర్మాసంలో గీతల ముగ్గులు ఎక్కువగా పెడతారు. గీతల ముగ్గులే కాదండి, మళ్ళీ తీగలు, చేప ముగ్గులు, తాబేలు ముగ్గులు, ఇలా చాలా చాలా రకాలు పెట్టుకుంటూ ఉంటాం. ఇవన్నీ ఈ నెలలో దశావతారాల ముగ్గులని రోజుకొక ముగ్గులాగా వేస్తూ ఉంటాం. ఒకరోజు చేప ముగ్గు అయితే ఒకరోజు తాబేలు ముగ్గు, మరొక రోజు పాము ముగ్గని, పులిగోరు ముగ్గని, ఇలాంటివి రోజుకొక ముగ్గులాగా వేస్తూ ఉంటాం. ఇలా ముగ్గుల్లో చక్కగా పసుపు కుంకాలతో అలంకరించి ముగ్గుని అందంగా తీర్చిదిద్దుతాము. స్త్రీల మనోభావాలను ఈ ముగ్గులు చక్కగా తెలియచేస్తాయి. ఇలా ఈ ముగ్గుల మధ్యలో ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టడం వల్ల క్రిమికీటకాలు ఏవీ రావని, ఒకవేళ వచ్చినా ముగ్గు దగ్గర ఆగిపోతాయి, దోమలు కూడా రావు. ముగ్గులో చాలా వరకు గీతలతోనే వేస్తాము.
గీతల ముగ్గులే ఎందుకు వేస్తామంటే గీతల ముగ్గులు యంత్రాలకి సంకేతాలు కాబట్టి ఇంటి ముందు ఇలాంటివి వేసుకుంటే మంచిది. ఎంత చిన్న అపార్ట్మెంట్ అయినా సరే చిన్న ముగ్గు పెట్టుకోవడం మన తెలుగు సంప్రదాయం. ఈ గొబ్బెమ్మలకు చక్కగా పసుపు కుంకుమ అలంకరించి పూలతో అలంకరించితే ఇంటి ముందు చూడటానికి చాలా అందంగాను మనసు చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అలాగే ఈ నెలగంట పెట్టిన ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ముగ్గుతో పాటు ఇలా చందమామ పెట్టుకొని పసుపు కుంకాలతో అలంకరించుకుంటే ఇంట్లో శుభ ఫలితాలు సూచిస్తాయని పెద్దల నమ్మకం.